సగ్గుబియ్యం ఇంకా క్యారెట్తో చేసే ఈ పాయసం తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంటుంది. Hi hello welcome to our sweet world. సగ్గుబియ్యం క్యారెట్తో టేస్టీగా ఈ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూసేయండి. దీనికోసం అయితే మనకి ముందుగా సగ్గుబియ్యాన్ని అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే నాకైతే రెండు కప్స్ అయితే అయ్యాయి అన్నమాట. ఇంకా వీటిని అయితే నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటల దాకా అయితే నానబెట్టుకుంటే బాగుంటుంది. గంట రెండు గంటలు అయితే ఖచ్చితంగా నానాలి, అప్పుడే తొందరగా ఉడుకుతాయి అన్నమాట పాలల్లో. ఇంకా ఇలా మంచిగా ఒకసారి కడిగిన తర్వాత నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి మంచిగా. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నేనైతే లీటర్ పాలైతే తీసుకున్నాను. లీటర్ పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఈ పాలనైతే మనం ఈ లోపైతే స్టవ్ మీద పెట్టేద్దాం. ఆ తర్వాత ఇక్కడ క్యారెట్ అయితే పైన చెక్క అంతా కూడా తీసేసి ఇలా ఈ గ్రేటర్తో అయితే తురుముకున్నాను అన్నమాట. కొంచెం దొడ్డుగా ఉంటేనే బాగుంటుంది, లావుగా ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇదంతా కూడా ఇలా అయితే తురుముకున్నాను. ఒక కప్పు దాకా అయితే అయ్యిందనమాట క్యారెట్. నాకు నాలుగైదు క్యారెట్స్ తీసుకుంటే ఒక కప్పు దాకా అయితే తురుమైంది. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు అయితే మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కకు పెట్టాను. ఆ తర్వాత అదే నెయ్యిలో మనం తురుముకున్న క్యారెట్ని అయితే అందులో వేసేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది క్యారెట్ అనేది. తర్వాత ఇక్కడ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, ఈ మరుగుతున్న పాలలో అయితే ఈ సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. ఇంకా ఈ సగ్గుబియ్యం వేసినప్పుడు కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది ఊరికూరికే. కాబట్టి ఊరికే కలుపుతూనే ఉండండి మధ్య మధ్యలో. తర్వాత ఇక్కడ క్యారెట్ అయితే ఏం చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ క్యారెట్ అయితే పాలలో అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కొంచెం తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగా అనిపిస్తుంది తింటూ ఉంటే. చూసారు కదా, ఈ క్యారెట్ని అయితే అంతా కూడా అందులో వేసి మంచిగా చక్కగా అయితే కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసిన వెంటనే క్యారెట్ అయితే వేసుకోకూడదు, కొంచెం ఇలా వాటరీగా అయ్యాకే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత క్యారెట్ వేస్తే క్యారెట్ కూడా చక్కగా ఉడుకుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ చక్కగా ఉడికిన తర్వాత నాకైతే ఇక్కడ కప్పున్నర షుగర్ అయితే పట్టిందనమాట. ఇక్కడ ఈ షుగర్ అంతా కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే చూసుకొని వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్ అయితే ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కూడా, అది కూడా వేసేసుకుని మొత్తంగా ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో అసలు. మొత్తం వాటరీగా అయిపోతే చేంజ్ అయిపోవాలి, అప్పుడే తింటూ ఉంటే మనకి మంచిగా తగులుతూ ఉంటుంది పంట కిందకి. టేస్ట్ అయితే ఈ క్యారెట్ ఇంకా ఈ సగ్గుబియ్యం అలా తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసి చూడండి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తింటూ ఉంటే ఒక గిన్నెతో అయితే ఆగిపోరన్నమాట, ఇంకా తింటూనే ఉంటారు రెండు మూడు గిన్నెలు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేనైతే పైన జీడిపప్పుతో అయితే గార్నిష్ చేశానన్నమాట పైన లుక్ కోసం. ఇంకా మన ఛానల్లో చాలా videos అయితే ఉన్నాయి, అన్నీ కూడా చూసేయండి. పోతూ పోతూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.